జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా మానవ నివాళి జీవితాలలో ఎంతోమందికి విచిత్రమైనటువంటి కోరికలు, ఆశయాలు, ఆలోచనలు, ఒక్కొక్కరికి ఉద్యోగాలని, చదువులని, ఇతర దేశాలని, ప్రేమలని, పెళ్ళిళ్ళని, అలాగే అనారోగ్య సమస్యలని, వాహనాలు కొనేవి, వస్తువులు కొనేవి, భూములు కొనేవి, జాగలు కొనేవి, ఇలా చాలామంది ఎంతోమంది ఎంతో ఎన్నో సమస్యలతో ఒక్కొక్క కోరికని నెరవేర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా అవనటువంటి పనులు ఏవైతే కొంతమందికి ఉంటాయో అందులో ఒక్కొక్కరికి సొంత గృహాన్ని నిర్మించుకోవాలన్నటువంటి ఆశయం, ఒక ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఒక కళ, ఒక ఇల్లును కొనుగోలు చేయాలనుకునేటువంటి ఒక కళ ప్రతి మనిషి జీవితంలో తనకంటూ ఒక గూడుని ఏర్పరచుకోవాలంటే పక్షికైనా ఎలాగైతే ఒక గూడు ఉంటుందో అదేవిధంగా ఒక అద్దింట్లో జీవించేవాడికి స్వతంత్రంగా గృహం కట్టుకోవాలి. ఎవరికైనా వారి వారి యొక్క మధ్య తరగతి కలిగిన వారికి కానీ, కొంతమంది గొప్పవారికి కానీ, కాస్త పేదరికం కలిగిన వారికి కానీ ఉన్నంతలో ఉన్న జాగలో ఒక ఇల్లు కట్టుకొని ఒకరి ప్రయత్నాలు కాకుండా ఇది మనది, మన కుటుంబం, మన ఇల్లు, మన స్థలం, మనం తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, మనం ఏ బట్టలు వేసుకున్నాం, ఎలా ఉన్నాము, ఏం సంపాదించాం, ఏదని కాదు, మనకంటూ ఒక ఇల్లు ఉందా లేదా అనుకునేలాగా మనకంటూ ఒక గుర్తింపు చిరునామా ఉండేటటువంటి గృహాన్ని ఏర్పరచుకున్నటువంటి వారు చాలామంది ఉండి, ఆ ఉన్నటువంటి వారిలో కూడా ఆ ఇంటిని కట్టుకోవడానికి సంబంధించినటువంటి కొన్ని ప్రయత్నాలు చేస్తూ అవి ఎంతో కాలంగా తలపెట్టిన కార్యక్రమాలు దగ్గరికి రాకుండా చేతికి వచ్చి చేజారిపోవటం, ఇంకో రెండు నెలలకి, ఇంకో సంవత్సరానికి, ఇంకో మూడు నెలలకి, ఇంకో నాలుగు నెలలకి, ఇలాగని సంవత్సరాల తరబడి పోస్ట్ పోన్ చేస్తూ డబ్బులు రూపాయి ఉంటే ఇంకో రూపాయి జమ కాక, ఒక రూపాయి జమ అయ్యే టయానికి ఈ రూపాయి ఏదో విధంగా ఖర్చు అవ్వక, స్థలాలు అందుబాటులో లేక, కొందామనుకున్న టైంలో కొనే పరిస్థితులు రాక, ఒకటనుకుంటే ఒకటి ఇలా జరుగుతూ ఏదైతే ఒక సొంత ఇంటిని, గృహాన్ని కొనుగోలు చేయాలి, నిర్మించాలని కలగనటువంటి వారు కొంతమంది ఉన్నారో అందులో నేను చెప్పేటటువంటి రాసులు కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వారు సొంత ఇంటి కలని తప్పకుండా నెరవేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. ముందుగా నేను చెప్పేటటువంటి రాసులు వృశ్చిక రాశి, కన్యా రాశి, మిథున రాశి, సింహరాశి. ఈ నాలుగు రాశులు కలిగిన వారికి మాత్రము ఈ రెండు వేల ఇరవై నాలుగులో అంటే మేము ఏం ప్లాన్ చేసుకోలేదు కదా, కట్టుకుందామని అయితే మనసులో ఉంది, కానీ మా దగ్గర ఏం లేవు కదా, మేము కట్టుకోగలుగుతామా లేదా అనుకునేవారు. కానీ చేతిలో పది రూపాయలు ఉన్నాయి కానీ సరైన భూమి లేదు, ఒకవేళ భూమి ఉన్నా కొన్ని లోన్లు రావు, తర్వాత మాకు కొన్ని పేసీలు పెండింగ్లో పడ్డాయి, కొన్ని కోర్టుకు సంబంధించినవి ఉన్నాయని ఈ రకమైన కావు. కొంతమంది మనకు సహాయం చేసేవాళ్ళు చేస్తారో లేదో, మనం మొదలు పెడితే అవుతామో కాదనేటువంటి ప్రయత్నం ఇలాంటివి. కానీ ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాసులు కలిగిన వారికి సుసంతరమైనటువంటి గృహప్రవేశము, సొంత స్థానానికి సంబంధించిన చిరునామా నిలకడబడేటటువంటి ప్రాప్తి ఉంది. కాబట్టి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం తక్కువ రేట్లో స్థలం దొరకటం కానీ, గత కొంతకాలంగా వివాదాల్లో ఉన్నవి మీ చేతికి రావటం కానీ, మీరు ఏదైతే ఒక లోన్ పరంగా కానీ ఒకరి దగ్గర నుంచి ఆశించింది మీకు రావటం, మీకు ఇవ్వాల్సిన వారు గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతుంటే అది తిరిగి మీ చేతికి పొందటము, మీ ఇంట్లో వారి యొక్క చేయూత సహాయం వలన మీరు గత కొంతకాలంగా ఏ విషయం ఏదైతే పెట్టుకొని దాన్ని కొంచెం కొంచెంగా పోగు చేసుకుంటూ వస్తున్నారో అది మీకు అన్ఎక్స్పెక్టెడ్గా చేతికి అందటం వలన, అలాగే దానికి సంబంధించిన వ్యక్తులు, వ్యక్తులకు సంబంధించిన మిత్రులు, పరిస్థితులు, పరిస్థితులకు సంబంధించిన కాలం, కాలంతో పాటు డబ్బు, డబ్బుతో పాటు పరిస్థితి, పరిస్థితితో పాటు మీ యొక్క దశ దిశ ప్రభావము, ఇవన్నీ కూడా వన్ బై వన్ మీకు ఒక గృహాన్ని అంటే ఒక ఇంటి మెట్టు నెక్కేటటువంటి యోగాన్ని మీకు ఈ సంవత్సర కాలంలో చేకూరుస్తుంది. కాబట్టి మీ సొంత ఇంటి కల కూడా తప్పకుండా నూటికి నూరు శాతం ఈ సంవత్సర కాలంలో మీకు నెరవేరుతుంది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మొదలుపెట్టే పరిస్థితి. అంటే మీరు ఇంతకుముందు ఎన్నిసార్లు అనుకున్నా కడదామనుకున్నా కట్టలేకపోయాం, ఈ సంవత్సరంలో ఇక ఏం కడతాంలే తర్వాత చూద్దాంలే అనేటటువంటి ప్రయత్నం నుంచి అప్పటికప్పుడే మీరు మేలుకోవటం, ఆ పది రోజులు ఐదు రోజులు నిర్ణయం తీసుకోవటం, స్టార్ట్ చేయటం, మొదలు పెట్టడం, ఆ టయానికి అన్ఎక్స్పెక్టెడ్ డబ్బులు రావటం, ఇక అంతా మీకు ఒక అనుకోకుండా అనుకోకుండా మొదలయ్యేటటువంటి పరిస్థితి. సొంత గృహం నిర్మాణం కానీ, సొంత స్థానం కానీ కొనుగోలు చేసే ప్రయత్నం కానీ తప్పకుండా ఈ రాశులు కలిగిన వారు జరుగుతాయి. కాబట్టి మీ గృహానికి సంబంధించినటువంటి కళ కానీ, ఏదైనా ఇంటి నిర్మాణం చేసుకునే ప్రయత్నంలో కానీ మీరు దిగులు పడకుండా తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో మీకు మంచి జరిగి మీరు పెట్టుకున్నటువంటి కోరికలు తీరి అంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.